ట్రై చేస్తున్నా సార్, ఎలాగైనా.
పట్నాయక్ గారు పంపారు. Psychiatrist Saif Ali Khan, doctor Kareena, doctor Pappi, doctor Lahari.
ఓ వీళ్ళు డాక్టర్సా?
అంటే మ్యూజిక్ థెరపిస్ట్.
ఆ మాస్కులేంటి?
డైరెక్ట్గా సర్జరీ నుంచి వచ్చాం.
సైక్రియాటిస్టులు కూడా సర్జరీలు చేస్తారా?
డాక్టర్స్ నాకు కూడా అర్థమైంది, ఈయనే బాస్ అనుకుంటాను. సార్, మీరు డాక్టర్స్ని లాజిక్ అడిగితే హర్ట్ అవుతారు.
డాక్టర్ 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 మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా? కొత్త వాళ్ళు వస్తే చాలు క్యాప్టెన్సీ కొట్టేయాలని చూస్తాడు మోసల్లో. డాక్టర్ ఎలాగైనా బాబుతో.
ముందు బాబుని పిలవండి. బాబుతో నేను పర్సనల్గా మాట్లాడాలి.
Okay doctor. రే రా.
వాళ్ళు అడిగింది ఏదో చెప్పేయచ్చు కదా. హే రాజన్,
ఎంతైనా డాక్టర్ డాక్టరే, ట్రీట్మెంట్ చూస్తుంటే ముచ్చటేస్తోంది.
ఇంకో పది నిమిషాలు ఆగితే ఇంకా బాగా ముచ్చటేస్తుంది.
ఇంకో పది నిమిషాలు ఆగితే ఇంకా బాగా ముచ్చటేస్తుంది.
బాబుని ఎవరైనా కొట్టారా?
ఏం చేసినా వాడు నిజం చెప్పట్లేదు డాక్టర్, అందుకే మా వాళ్ళు కొట్టారు.
ఓకే, ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం.
Okay doctor.
బాబుని ఎవరెవరు కొట్టారో చేతులెత్తండి. చిల్డ్రన్ సైకాలజీ ప్రకారం చిన్నపిల్లలతో మనం ఆట ఆడితే ఏం కావాలని ఇచ్చేస్తారు.
తొక్కలో ఆటాడితేనే ఇచ్చేస్తారా?
Doctors, let's show.
Chiranjeevi తమ్ముడు నాగబాబు, నాగబాబు తమ్ముడు కళ్యాణ బాబు.
Chiranjeevi తమ్ముడు నాగబాబు, నాగబాబు తమ్ముడు కళ్యాణ్ బాబు.
డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో తెలుసా?
ఎక్కడున్నాయో చెప్పు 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 చెప్పు.
నాకు తెలుసుగా.
డాక్టర్స్, బాస్కి తెలుసంట. Let's go.
Doctor chance దొరికితే చాలు క్యాప్టెన్సీ చేస్తాడు. నువ్వు చెప్పు బాబు.
బాబు డల్ అయిపోయాడు, ఇంకో గేమ్ ఆడాలి.
ఏ ఆటైనా ఆడదాం డాక్టర్, ఎనీథింగ్ ప్లీజ్.
దాగుడు మూత దండాకోర్ పిల్లి వచ్చే ఎలక.
పదండి రా దాక్కుందాం.
బాబు నిజం చెప్పాలి, బద్ధకంగా ఆడకండి, అందరూ సిన్సియర్గా ఆడండి.
మిమ్మల్ని ఆట ఆడుకోవాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాను. I will do my level best.
దాగుడు మూత దండాకోర్ పిల్లి వచ్చే ఎలక భద్రం, ఎక్కడ దొంగ లక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి.
జెన్నీ, ఏ శివం, జెన్నీ వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
వెంకట్, చెన్ని, గట్టి గట్టిగా కొట్టి చేస్తున్నారేట్రా? సిన్సియర్గా ఆడబట్టే సీరియస్గా ఆడి చేస్తున్నారు నా కొడుకులు. అబ్బా, ఎవడ్రాది? డాక్టర్ బుచ్చిబాబు ఎక్కడున్నారు? చెప్పదు. ఏ జని, ఏ శివం, వాడు బాబు తీసుకెళ్ళిపోతున్నాడు.
రే, మనల్ని పట్టుకోవడానికి ఏవో కథలు చెప్తున్నాడు, ఎవరో దొరకండి, సిన్సియర్గా ఆడండి, వెళ్ళండి.
రేయ్ రేయ్ రండ్రా. రేయ్, ఆటలో బీసీ చెప్తున్నాడు, వచ్చేయట్రా. ఏయ్ ఏయ్ పాగల్, ఏయ్
కార్ సౌండ్లో ఉందేటి?
మార్ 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 మార్.
ఇదిగో నీ పెన్ డ్రైవ్. ఇక్కడ నుంచి జర్నీ చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది, మీరు బయలుదేరండి.
బాబుని ఎందుకు కిడ్నాప్ చేశారు? అసలు ఏం జరిగింది?
ఎవరైనా కష్టాల్లో ఉంటే జాలి పడతాం, లేదా డబ్బులు ఇస్తాం, ప్రాణాలైతే ఇవ్వం. జనం కోసం అప్పుడు వీడి అమ్మా నాన్న, ఇప్పుడు వీడు. లైఫ్ని రిస్క్లో పెట్టి ఇలా. ఓకే, ఇంకా మీరు బయలుదేరండి. ఇలా రైట్ తీసుకోలే.
నేను నీతో వస్తాను.
అది కాదు, నేను చెప్పేది విను.
గుండెకి మంచి ఎక్సర్సైజ్ ఏంటో తెలుసా? పది కిలోమీటర్లు నడవటం కాదు, పది మందికి సహాయం చేయటం.
అమ్మ శ్రీదేవి, ఎప్పుడు చూసినా మెడలు మెడలు అంటే తింగరదానం అనుకున్నాను, నీలో కూడా మ్యాటర్ ఉందే.
ఓయ్ నిన్ను!
బాబు, మీ ఎమోషన్స్ కి మేము కూడా కనెక్ట్ అయిపోయాం. ఆ బుడతకి మేము కూడా బుడత సహాయం చేస్తాం.
డబ్బు కోసం ఎన్నో అడ్డమైన కార్యక్రమాల్లో వాయించాం. ఈ మంచి పని కోసం అనంతపురం వచ్చి బాబు కోసం అందరి ముందు వాయిస్తాం.
సీనయ్య I love you Raja.
అన్నయ్య, Me too Raja.
నా బంగారు కన్నా, ఆడుకో ఆడుకో.
హే రాజన్.
బాబు, తెల్ల బొడ్డోని ఇలాగ ఎవరైనా టాక్సీలో తీసుకెళ్లారా?
నైదేక.
నైదేకనా?
ఎవ్వడూ మిస్ అవ్వద్దు. ప్రతి వాడు చెయ్యి పెట్టి కరెక్ట్ గా చెక్ చెయ్యండి. అందరూ బాగా ఆడారు, ఒకడు మాత్రం పగతో ఆడాడు, కసితో ఆడాడు. వాడెవడో నాకు తెలియాలి. జనే రా.
వస్తున్నాను సార్.
జనే నువ్వు రా, చెయ్యి పెట్టావు.
సార్, ఇప్పుడు మనకి పిల్లోడు అవసరం, కోట్లు వస్తాయి సార్.
కోట్లు కంటే ఇప్పుడు వాతలే ముఖ్య. చెయ్యి పెట్టావు. హలో బికు, బాబు నిజం చెప్పాడా? బాబు సేఫేగా? అదే సేఫ్ అంటే సేఫే. సేఫా సేఫ్ కాదా? సేఫ్ కాదు. వాట్? వాడెవడో వచ్చి దాగుడు ముత్త దండా కొరాడి బాబుని ఎత్తుకెళ్ళిపోయాడు. It's nice గేమా? ఆటాడి ఎత్తుకెళ్ళడం ఏంట్రా you fool? Get that bloody kid you పాగల్. మీరేం టెన్షన్ పడకండి, వాడు నా ఏరియా దాటి వెళ్ళలేడు. Come on, పోండి పోండి. Come on, fast fast fast. Lock చేయండి రా వాడిని, లాక్ చేయండి.
కమాన్, వెళ్ళండి వెళ్ళండి. వాడు బార్డర్ దాటకూడదురా, వెళ్ళండి. ఏదో ఒకటి చేసి ఆ బండిని ఆపండ్రా. రేయ్, బండి ముందుకెళ్ళి ఆపోజిట్ రా. ఇప్పుడు ఆపుతాడ్రా. దా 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 దా.
బాబు.
బొమ్మ కోసం ఇంత రిస్క్ చేశాడంటే డాక్యుమెంట్స్ బొమ్మలో. బండి పోనీ పోనీ, తీ తీ.
ఎక్కడికి తప్పించుకున్నావు?
Sridevi come on.
రండ్రా. పోనీ పోనీ. Come on, come on. Bye. Come on, come on, త్వరగా. ఇది ఎలా ఓపెన్ చేయాలరా?
నేను చెప్పను.
నువ్వు చూడరా,
రైట్, దీన్ని ఎలా ఓపెన్ చేయాలో చెప్పరా.
నో, లీవ్ మీ.
సార్ సార్ ఈ కాలు ఎత్తండి.
బొమ్మతో డాన్స్ చేయొచ్చు, దాన్ని ఎలా ఓపెన్ చేయాలో చూడు. ఏదో ఒకటి చేయండి రా, బొమ్మను ఓపెన్ చేయండి.
బాయ్ వాడు వచ్చేసాడు. భయ్యా వైట్ జిప్సీ బచ్చా దేకా ఆప్.
నైదేక.
వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. వీడేంట్రా కట్ చేసుకుని మీదకి వచ్చేస్తున్నాడు. తీ తీ వెనక్కి తీ, పోనీ పోనీ. కళ్ళు చేతులు ఉన్న అన్ని పార్ట్స్ చెక్ చేసావు, హెడ్ తప్ప.
రాయ్ బాబు సేఫ్. నువ్వు ఎవడివో తెలీదు, ఎలా ఉంటావో తెలీదు. రాంగ్ రూట్లో వస్తున్నావు, సైడ్ ఇచ్చేయ్, లేదా తొక్కించేస్తా.
రేయ్, ఎవడ్రా నువ్వు? నీకెంత కావాలో చెప్పు.
రే ఒక ఎనిమిదేళ్ల కుర్రాడు జనం గురించి ఆలోచిస్తుంటే నీకు నలభై నలభై ఐదు ఉంటాయా? బ్రోకర్ల రేట్లు మాట్లాడుతున్నావేంట్రా?
రేయ్, నిన్ను వదలండ్రా.
Don't sound horn. నేను యాక్సిలేటర్ మీద కాలు పెడితే ఆ యముడు కూడా నన్ను పట్టుకోలేడు.
గంటలు, నిమిషాలు, సెకండ్లు టైం కౌంట్ చేసుకో. బాబుతో ఆన్ టైం అనంతపురంలో ఎంటర్ అవుతా. నేను నిన్ను కలిసిన రోజే నీ లైఫ్లో చివరి రోజు. స్టేట్యూన్. రే బీకో, నా వెంట రాకో, ఆగిపో.
ఏ మాటగా ఆ మాట, మీరు కెప్టెన్సీ కోల్పోయే టైం దగ్గర పడింది.
జెన్నీ, చేయలేపు.
ఓకే.